కోర్టులో ఈడీ అండర్టేకింగ్ ఇచ్చింది. కోర్టు హీరింగ్ అయ్యే వరకు కూడా మేము ఏ రకమైన కోయర్సివ్ స్టెప్స్ తీసుకోమని అండర్టేకింగ్ ఇచ్చింది. అది ఉన్న తర్వాత కూడా ఇవాళ ఈడీ అధికారులు ఇక్కడికి వచ్చినారని అంటే విషయం ఏందో తెలుసుకోకుండా మీ ముందు నేను మాట్లాడలేను.
అంటే ఈ ఈడీ అధికారులు వచ్చే విషయం ముందు మీకు తెలుసా?
ఇంత ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేను. ఇంత ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేను.
ముందు తెలుసా అసలు?
నాకేం తెలుస్తుందండి?
మీ పత్రాలు కూడా ఇలా కాదు, డాక్యుమెంట్లు కూడా పట్టుకొచ్చారు కదా, తెలిసే కదా.
ప్లీజ్ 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 నాకు I have limitations. నేను ఏది పడితే అది మాట్లాడేదానికి ఇది పొలిటికల్.
Not to take
తీయండి బై లోగో. Darling, legal adviser. Hello.
ఇచ్చినారు. ఇచ్చిన అండర్టేకింగ్ని కాదని ఇవాళ ఏమైనా చేయబోతున్నారా ఏంటి అనేది వాళ్ళని కలిస్తే కానీ నాకు తెలియదు. నాకు కలిసిన తర్వాత నేను మీతో వివరంగా మాట్లాడతాను. Right, thank you thank you. కోర్టులో ఈడీ అండర్టేకింగ్ ఇచ్చింది. కోర్టు హీరింగ్ అయ్యే వరకు కూడా మేము ఏ రకమైన కోయర్సివ్ స్టెప్స్ తీసుకోమని అండర్టేకింగ్ ఇచ్చింది. అది ఉన్న తర్వాత కూడా ఇవాళ ఈడీ అధికారులు ఇక్కడికి వచ్చినారని అంటే విషయం ఏందో తెలుసుకోకుండా మీ ముందు నేను మాట్లాడలేను.
అంటే ఈ ఈడీ అధికారులు వచ్చే విషయం ముందు మీకు తెలుసా?
ఇంత ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేను. ఇంత ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేను.
ముందు తెలుసా అసలు?
నాకేం తెలుస్తుందండి?
మీ పత్రాలు కూడా ఇలా కాదు, డాక్యుమెంట్లు కూడా పట్టుకొచ్చారు కదా, తెలిసే కదా.
ప్లీజ్ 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 నాకు I have limitations. నేను ఏది పడితే అది మాట్లాడేదానికి ఇది పొలిటికల్.
Not to take
తీయండి బై లోగో. Darling, legal adviser. Hello.
ఇచ్చినారు. ఇచ్చిన అండర్టేకింగ్ని కాదని ఇవాళ ఏమైనా చేయబోతున్నారా ఏంటి అనేది వాళ్ళని కలిస్తే కానీ నాకు తెలియదు. నాకు కలిసిన తర్వాత నేను మీతో వివరంగా మాట్లాడతాను. Right, thank you thank you. కోర్టులో ఈడీ అండర్టేకింగ్ ఇచ్చింది. కోర్టు హీరింగ్ అయ్యే వరకు కూడా మేము ఏ రకమైన కోయర్సివ్ స్టెప్స్ తీసుకోమని అండర్టేకింగ్ ఇచ్చింది. అది ఉన్న తర్వాత కూడా ఇవాళ ఈడీ అధికారులు ఇక్కడికి వచ్చినారని అంటే విషయం ఏందో తెలుసుకోకుండా మీ ముందు నేను మాట్లాడలేను.
అంటే ఈ ఈడీ అధికారులు వచ్చే విషయం ముందు మీకు తెలుసా?
ఇంత ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేను. ఇంత ఇంతకన్నా ఎక్కువ ఏం మాట్లాడలేను.
ముందు తెలుసా అసలు?
నాకేం తెలుస్తుందండి?
మీ పత్రాలు కూడా ఇలా కాదు, డాక్యుమెంట్లు కూడా పట్టుకొచ్చారు కదా, తెలిసే కదా.
ప్లీజ్ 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 నాకు I have limitations. నేను ఏది పడితే అది మాట్లాడేదానికి ఇది పొలిటికల్.
Not to take
తీయండి బై లోగో. Darling, legal adviser. Hello.
ఇచ్చినారు. ఇచ్చిన అండర్టేకింగ్ని కాదని ఇవాళ ఏమైనా చేయబోతున్నారా ఏంటి అనేది వాళ్ళని కలిస్తే కానీ నాకు తెలియదు. నాకు కలిసిన తర్వాత నేను మీతో వివరంగా మాట్లాడతాను. Right, thank you thank you.